నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ప్రజెంట్ ఒక టాపిక్ కోసం మాట్లాడడానికి మీతో ఉన్నాము ఇప్పుడు. స్పా పెడుతున్న ఉద్దేశాలు ఏంటి మేడం?
స్పాలు పెడుతున్నారు ఈ మధ్య కదా! ఈ మధ్య ఉందిలే, చాలా రోజులు అవుతుంది.
రా అవును అవును మేడం.
పెడుతున్నారు, ఇప్పుడు ఎక్కువైపోయాయి, చాలా ఎక్కువైపోయాయి. బ్యూటీ పార్లర్స్ ఉండే ఉన్నవి. వాటితో పాటు నాకు కొన్ ఒకప్పుడు ఒకసారి ఏమైందంటే దానికి దీనికి రెండు ఒకటేనేమో అనుకున్నా ఫస్ట్. నేను అడిగా ఒకళ్ళని, స్పా అంటే ఏంటంటే వాళ్ళు అట్లా మసాజ్ సెంటర్లు అవి ఇవి అని చెప్పారు. ఓహో, ఎవరికైనా హెల్త్ బాగోని వాళ్ళకి, తర్వాత ఎక్కువ అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఒక ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళు జాబ్స్ అలసిపోతారు ఈవినింగ్ అయ్యేటప్పటికి, వాళ్ళు ఏదో వీక్లీ వన్స్ అట్లా మసాజ్లకు వెళ్తారు.
అలసిపోయిన వాళ్ళకి
ఓకే, ఆ ఉద్దేశం కూడా అదే ఉండింది అప్పట్లో.
అవును మేడం, అవును.
ఎక్కువగా అలాగే జరిగేది. ఇప్పుడు చాలామంది అలసిపోయి వీక్లీ వన్స్, మా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, మంత్లీ వన్స్ అలా వెళ్ళి ఏదైనా ఆయిల్స్, అప్పుడు ఆయుర్వేదిక్లో కూడా ఉంది ఇది. ఫస్ట్ నాకు అదే తెలుసు అసలు.
అందరికీ ఇప్పుడు మనం కూడా మసాజు లేదంటే స్పాలు అంటే అమ్మయ్య రిలాక్స్ అవ్వడానికి అనే ఒక థాటే వస్తుంది ఎవరికైనా.
కదా! ఆ! రిలాక్స్. అవును. పెద్ద పెద్ద హోర్డింగ్స్ మీద స్పా అని చెప్పి ఆయుర్వేదిక్ ఫోటోస్ అవి మనం చూడలేదు.
అవును అవును మేడం, చూసాం.
అదేదో ఒక బట్టలో కట్టి దాన్ని ఇట్లా కేరళ బాడీ అంతా చేస్తూ ఉంటారు.
కేరళ మసాజ్ అని, కేరళ అని. అవును అవును.
నేను అసలు అదే ఉద్దేశంతోనో అవే గామలు మంచిది, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఆయుర్వేదం అంటే కూడా చాలా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది.
అవును.
సో అలా వీలున్న వాళ్ళు వెళ్తారు, అవసరమైన వాళ్ళు వెళ్తారు అని. ముఖ్యంగా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి అటువంటి మసాజ్లు చాలా మంచిదని చెప్తారు. ఇప్పటికీ పంచకర్మలని అవని ఇవని చేయించుకుంటూ ఉంటారు. అందులో ఎన్నో రకాల మసాజులు ఉన్నాయంట, ఐదారు రకాలు. అది వాళ్ళ కండిషన్ని బట్టి, కంప్లైంట్ని బట్టి ఆయుర్వేదిక్లో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతాలు ఇలా ఉన్న వాళ్ళకి, వెన్నుపూస ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల్లో వాళ్ళకి చేయటం అనేది జరుగుతుంది. అవే నాకు తెలుసు. తర్వాత ఈ రకమైన స్పాలు వచ్చాయి, మసాజులు, జస్ట్ మసాజులు, ఎవరైనా వెళ్ళొచ్చు రిలాక్స్ కోసము అంటే. ఓహో, అదేమో ఆయుర్వేదిక్ సనాతన పద్ధతి, ఇదేమో ఇంగ్లీష్ పద్ధతి అని నేను అనుకున్నాను.
అవును అవును ఓకే.
అలానే అనుకున్నాను నిజానికి. ఇప్పుడు అదే ఉద్దేశం అయితే అందులోనూ ఇందులోనూ ఒకటే. ఉపశమనం కోసం ఆ వైద్యానికి ఆయుర్వేదిక్లో వెళ్తారు, ఇందులోనేమో రిలాక్స్ కోసం వెళ్తారు. అది స్పాల యొక్క ఉద్దేశం.
కానీ అసలు ఆ స్పాలలో ఏం జరుగుతుంది మేడం, అది తెలవట్లేదు చాలా మందికి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డేస్లో అసలు ఏం జరుగుతుంది స్పాలలో, దేన్ని నమ్మాలి దేన్ని నమ్మకూడదు, ఆ డైలమాలో అయితే దాదాపు ఉండిపోయారు అందరూ.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంటే తర్వాత తర్వాత ఐడియాలు వచ్చి ఉంటాయి వాళ్ళకి. వీళ్ళని స్టాఫ్ని ఎక్కువ అపాయింట్ చేసుకుని, లేడీస్ని జెంట్స్ని అపాయింట్ చేసుకుని ఎక్కువ డబ్బులు అంటే కస్టమర్స్ దగ్గర ఎక్కువ, అంటే వాళ్ళు ఇప్పుడు నాకు కొత్తగా తెలుస్తున్నాయి ఇవన్నీ కూడా. వాళ్ళు వచ్చే ఉద్దేశం కూడా వేరే ఉంటుంది కాబట్టి దానికి తగ్గ ఫీజులు ఉంటాయి.
Yes madam.
దానికి తగ్గ ఫీజు తీసుకుంటారు.
హ్మ్.
కన్సల్టేషన్ అనుకో, సర్వీస్ చార్జెస్ అనుకో, ఎనీ.
ఏదైనా. హ్మ్. హ్మ్.
సో, ఆహ్, అందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళు తీసుకుంటారు డబ్బులు.
హ్మ్.
వాళ్ళు డబ్బులు ఎన్నైనా సరే కట్టేసి వచ్చి ఇన్ని అవర్సో మరి మనకు తెలీదు, కరెక్ట్‌గా తెలీదు.
హ్మ్.
ఒక వన్ అవరా, టూ అవర్సా వాళ్ళిష్టం.
హ్మ్. అవును.
ఇన్ని అవర్స్ మాకు కావాలని అంటారంట మసాజు.
అవును మేడం. హ్మ్. హ్మ్.
సో, ఆహ్, అలా మసాజ్ చేయించుకుంటారు.
హ్మ్.
చేయించుకున్నప్పుడు వాళ్ళకి జెంట్స్‌కి జెంట్స్ తోటి, లేడీస్‌కి లేడీస్ తోటి మసాజులనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఉంటాయి. అవును.
పోనీ అది మెడికల్ పద్ధతిలో ఓకే. పాపం వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అన్నట్టు ఎక్స్‌క్యూజ్ అక్కడ వరకు బాగానే ఉంది.
హ్మ్.
కానీ తర్వాత ఏమవుతుంది? ఆహ్, మళ్ళీ చేంజ్ అయిపోయింది. అమ్మాయిలకి అబ్బాయిలు, అబ్బాయిలకి అమ్మాయిలు అన్నట్టు. అంటే వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి.
ఓకే.
అమ్మాయిలకి అమ్మాయిలే కావాలంటే ఓకే.
హ్మ్.
అబ్బాయిలకి అబ్బాయిలే కావాలంటే ఓకే.
హ్మ్.
కానీ ఇట్లా ఆపోజిట్‌లో కావాలన్నా
ఓకే. వెళ్ళిన కస్టమర్ the వాళ్ళని బట్టి వాళ్ళు అడిగిన దాన్ని బట్టే పెట్టుకున్నారు.
ఆ! వాళ్ళ వెసులుబాటు పెట్టుకున్నారు. ఆ!
ఓకే.
ఆ రకంగా వాళ్ళని అపాయింట్ చేసుకుంటున్నారు స్టాఫ్‌ని కూడా.
హ్మ్. హ్మ్. అంటే మామూలుగా ఇప్పుడు స్పాలలో అమ్మాయిలు జాబులు చేస్తున్నారు గదా మేడం.
హ్మ్.
అక్కడ పరిస్థితిని వీళ్ళు ఎలా యాక్సెప్ట్ జేస్తున్నారు?
ఆ!
అంటే ఎలా అసలు?
పరిస్థితి
ఇప్పుడు జాబ్ కోసం ఎళ్లారు బానే ఉంది అంతవరకు.
అవును.
అక్కడ జరిగే సిట్యుయేషన్ వాళ్ళకి తెలుసు.
అవును.
ఇప్పుడు మనమన్నా బయట నుంచి చూసి ఆ! ఓకే. ఇది మసాజ్ సెంటర్ లేదనుకో స్పాలు ఇంతవరకు మనం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అక్కడ జాబ్‌కెళ్ళే వారికి ఫుల్ క్లారిటీ ఉంటది. <smacks lips> ఎలా కస్టమర్స్ వస్తారు?
అవును.
మీరు ఎలా చేయాలనేది వాళ్ళు ముందు ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్తారు గదా!
అవును. అవును.
ఈ అమ్మాయిలు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారంటారు మేడం?
మీరు చెప్పింది దాంట్లో ఫస్ట్ జాబ్ జాబ్‌గానే ఇంటర్వ్యూ చేస్తారు, తీసుకుంటారు. ఇంత సాలరీ అంటారు, ఒప్పుకుంటారు, వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్తగా మనకి ఈ మధ్య తెలుస్తున్నాయి కొన్ని వైరల్ అవుతున్నాయి గదా!
హ్మ్.
ఫస్ట్ చెప్పరట.
Okay. Yes madam.
ఆ! చెప్పకుండా నార్మల్ జాబ్‌లాగా జాయిన్ చేసుకుంటారు.
ఓకే.
ఫస్ట్ నార్మల్‌గానే అవు హ్మ్. స్టార్ట్ అయిద్ది. అంటే లేడీస్‌కి లేడీస్‌తో అట్లా చేయించవచ్చు గాక. మనమేమైనా చూసామా? మనకు తెలీదు.
ఆ! తెలీదు. అవును.
వినటం వరకే.
హ్మ్.
మరి జెంట్స్‌కి వేరే వింగు, లేడీస్‌కి వేరే వింగ్ ఉంటుందా? మొత్తం ఒకటేనా? మనకు ఆ వివరాలు తెలీవు.
హ్మ్. అదంతే అవగాహన లేదు మనకి.
తెలి మేబీ కొన్ని స్పాలు ఓన్లీ ఫర్ జెంట్స్ అని పెడతారు.
అవును. హ్మ్.
కొన్ని స్పాలు స్పాలు ఓన్లీ ఫర్ లేడీస్ అని పెట్టొచ్చు.
హ్మ్.
మరి అందులో లేడీస్‌కి లేడీసే ఉండాలి గదా!
అయ్యే అవును.
జెంట్స్‌కి జెంట్సే ఉండాలి గదా! కానీ అమ్మాయిల్ని అపాయింట్ చేసుకునేటప్పుడు మరి మేబీ వాళ్ళు అలా చెప్తారేమో.
అంతే గదా మేడం.
అమ్మ కొన్ని కండిషన్స్ ప్రకారం ఎప్పుడైనా డ్యూటీస్ పడొచ్చు.
హ్మ్. హ్మ్.
మరి నీకిష్టమేనా? అంటే ఎవరైనా ఏమనుకుంటారు?
ఓన్లీ డ్యూటీ ఏముందిలే అనుకుంటారు.
అనుకుంటారు కదా!
యెస్.
నార్మల్ అనుకుంటారు గదా!
అవును మేడం.
ఒకవేళ అమ్మాయిలు జెంట్స్‌కి మ మసాజ్ చేయడానికి ఒప్పుకున్న మసాజ్ వరకే అనుకుంటారు.
అనుకుంటారు.
కదా!
యెస్. Yes madam.
అదేమవుతుందంటే నేను విన్నదాని ప్రకారం, నేను లాస్ట్ ఇయర్ కూడా చూసా కొన్ని హ్మ్, విషయాలు ఇలాంటివి.
హ్మ్. హ్మ్.
అందులో వాళ్ళేంటంటే వాళ్ళు అడ్వాన్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అడ్వాన్స్ అయ్యి వాళ్ళు మసాజ్‌లో హ్మ్, బాగా అడ్వాన్స్‌గా చేయమని అడిగినప్పుడు వీళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఫీల్ అయినప్పుడు వాళ్ళు కొడతారట.
హ్మ్.
నేను ఇంత డబ్బు పే చేశాను. నువ్వెందుకు చేయవు నాకు కావాల్సినట్టు.
హ్మ్.
అదేంటి మసాజ్ అంటే మసాజ్‌గానే చేయాలి. నువ్వు ఏవేవో దాన్ని కన్వర్ట్ చేసి ఎందుకు అలాగని వీళ్ళు అడిగితే కనుక కొడతారంట, ఇంత డబ్బు ఇచ్చాము అని అంటే ఓనర్స్ నుంచి కూడా మరి జాబ్ తీసేస్తామని బెదిరింపులు రావచ్చు, లేకపోతే వీళ్ళే నీ జాబ్ తీయించేస్తాను అని అనొచ్చు.
హ్మ్. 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 మేబీ. హ్మ్. హ్మ్.
అంటే ఈ ఈ కస్టమర్కి ఓనర్కి అండర్స్టాండింగ్ ఉంటుంది, మధ్యలో వీళ్ళకు ఉండదు కదా.
వీళ్ళకుండదు. Yes madam. హ్మ్. దీన్ని బట్టి చూస్తే అంతే కదా మేడం.
కాబట్టి వీళ్ళేమో తీయించేస్తాను నీ జాబు అని కానీ, నేను ఇంత డబ్బు కట్టాను నువ్వు ఎందుకు అడ్వాన్స్ అవ్వవు అని కొడతారంట, కొడతారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టినప్పుడు వాళ్ళు వాళ్ళు ఎలా చెప్పిన చెప్తే అలా చేయాలంట.
హ్మ్.
కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి వాళ్ళకి తెలీదు.
ఓకే.
ఇప్పుడు నిన్న మొన్న జరిగిన వాటిల్లో కూడా అదే చెప్తున్నారు, తెలియకుండా ముందు మామూలుగా జాబ్లో జాయిన్ చేసి తర్వాత దింపుతారు అందులోకి, చివరికి అది వ్యభిచారంలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్. దింపుతారు అందులో. హ్మ్. హ్మ్.
ఆ రకంగా ఆడపిల్లల్ని నాశనం చేస్తున్నారు.
ఓకే. స్పాలు అని స్టార్ట్ చేసి మెల్లమెల్లగా ఇలాంటివి జరుగుతుంటాయి అంటారు.
జరుగుతున్నాయి.
ఓకే.
అట్లనే జెంట్స్ స్పాల్లో కూడా ఆ లేడీస్కి అదే ఆ అబ్బాయిలతో అమ్మాయిలకి మసాజ్ చేయించినప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్. అయితే అబ్బాయిలకి ఇక్కడ అటువంటి దౌర్జన్యాలు ఏమీ ఉండకపోవచ్చు, ఎక్కువ అమ్మాయిల విషయాలే బయటకు వస్తున్నాయి మనకి కదా.
హ్మ్. Yes madam. అవును. హ్మ్. అవును.
అది
అయితే ఇప్పుడు ఏ ఎలా మేడం అమ్మాయిలు ఏం చేయాలంటారు?
అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాటిల్లో జాబ్స్కి అసలు వెళ్ళనే వెళ్ళకూడదు.
హ్మ్.
ఏమ్మా చేయాలంటే ఎన్ని రకాల జాబ్స్ లేవు, massage centres ఎందుకు చేయాలి?
యాహ్! అంతే. అంతే.
ఇప్పుడు ఇన్ని విషయాలు బయటకు వస్తున్నాయి కదా, వచ్చినప్పుడు ఎంతో కొంత న్యూస్ మన చెవుకు వస్తుంది.
అవును మేడం. హ్మ్. అవును మేడం.
వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అలాంటి జాబ్స్కి వెళ్ళకూడదు.
కేర్‌ఫుల్‌గా ఉండాలి. Yes madam.
అందరూ పది మంది జాబ్ చేసే చోట ఒక జెన్యూన్ జాబ్కి వెళ్ళాలి.
హ్మ్.
ఆ స్పాల్కి కొన్ని కొన్ని beauty parlours, men's beauty parlours అని ఉంటున్నాయి, వాటిల్లో కూడా జరుగుతున్నాయంట.
హ్మ్. హ్మ్.
అందులో జెంట్స్నే అపాయింట్ చేసుకోవాలి, అమ్మాయిలు ఎందుకు మీకు అక్కడ?
హ్మ్.
అంటే వాళ్ళ వ్యాపారానికి అట్రాక్షన్, అమ్మాయిలు ఉంటే అబ్బాయిలు బాగా వస్తారు.
ఓకే. హ్మ్.
ఏజ్ అక్కడేం లేదు, అన్ని ఏజ్ల వాళ్ళు, అమ్మాయిలు ఉంటే వస్తారు.
హ్మ్. ఓకే.
వీళ్ళకి తెలియకుండా అందులో అపాయింట్ చేసుకుని ఆ రొంపిలోకి దింపుతున్నారు.
హ్మ్.
గొడవ గొడవ అవుతుంది, తర్వాత బయటకు వస్తారు, అప్పుడు సంగతి అప్పుడు.
హ్మ్.
ముందైతే వాళ్ళకి నడుస్తుందిగా బిజినెస్ కొంతకాలం.
హ్మ్.
సో అమ్మాయిలు జాగ్రత్త పడాలి, ఇలాంటి వాటిల్లో జాబ్స్కి వెళ్ళకూడదు, అంతే, ఖచ్చితంగా అంతే, వెళ్ళకూడదు, విల్లింగ్ చూపించకూడదు, అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అంతే మేడం మరి. మన జాగ్రత్తలో మనముంటే మంచిది గదా మేడం. ఆ!
నేను మళ్ళీ ఒకవేళ వెళితే ఎలా జాగ్రత్తలు తీసుకోండి అని నేను చెప్పను, వెళ్ళకండి అంతే.
అనేది ఉండదు ఇంకా అంతే. హ్మ్.
అసలు అటువంటి పార్లర్స్లో కానీ స్పాస్లో కానీ జాబ్స్కి వెళ్ళకండి, వేరే జాబ్ చూసుకోండి, మిమ్మల్ని మీరు కాప మీరు కాపాడుకోండి.
హ్మ్. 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 మేడం ఇలా అమ్మాయిల పైన చర్యలు జరుగుతున్నాయి గదా! గవర్నమెంట్ ఎలా స్పందించాలంటారు?
గవర్నమెంట్ స్పందించాలి. ఇలాంటి అన్యాయాలు జరగకుండా అసలు ఆడపిల్లలకి రక్షణ ఏది?
హ్మ్.
ఇప్పుడు గ గవర్నమెంట్ ఆడపిల్లలకి కళ్యాణ పథకాలని, చదువు పథకాలని, ఏవేవో పథకాలు పెడుతున్నారు.
హ్మ్.
ఫ్రీ బస్సుల పథకాలని, ఇలా చాలా పథకాలు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్త్రీ యొక్క రక్షణ కోసం ఏం చేస్తున్నారు?
హ్మ్.
అది కూడా చేస్తున్నారేమో, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలకి ఇలాంటి జాబ్స్‌కి వెళితే గనక ఇందులో జరిగే అన్యాయాలకి ఎవరు బాధ్యులు?
ఆ! హ్మ్. అదే మేడం.
ఎవరు? అసలెవరు? ఆ ఆ స్పా పెట్టిన వాళ్ళా?
హ్మ్.
ఆ వచ్చిన కస్టమర్సా?
హ్మ్.
లేకపోతే వీళ్ళు వీళ్ళు పెట్టుకున్న బిజినెస్‌కి గవర్నమెంట్ ఆహ్, బాధ్యత వహించాలా? ఎంతవరకు వహించాలి?
హ్మ్.
ఇవన్నీ ఓ పరిగణనలోకి వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి బిజినెస్‌లు ఎవరైనా పెడితే వాటిల్ని ఎంకరేజ్ చేయకూడదు.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు మామూలుగా మేము మసాజ్ సెంటర్సే అని అన్నట్టయితే వాటి మీద అప్పుడప్పుడు చెకింగ్ చెకింగ్ అనేది చేస్తూ ఉండాలి.
హ్మ్. నిఘా ఉండాలి. హ్మ్.
ఇప్పుడు Excise department వాళ్ళు వెళ్ళి చేస్తూ ఉంటారు కదా!
Yes madam. అవును.
అలాగే వీళ్ళు కూడా వీళ్ళకి సంబంధించిన ఒక చెకింగ్ అనేది ఉంటూ ఉండాలి.
హ్మ్.
అయితే అది కూడా ఏం చేస్తున్నారు, ముందుగానే ఇంటిమేషన్ ఇవ్వడం, వీళ్ళు పారిపోవడాలు అవి కూడా విన్నాం చాలా.
హ్మ్. హ్మ్.
అలాంటివి ఏమాత్రం తెలిసినా వాళ్ళని ఉపేక్షించకుండా వాళ్ళ వాళ్ళకి శిక్ష అనేది ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆడపిల్లలు జీవితాలు ఏంటి?
అవును మేడం.
ఏమైపోతాయి? ఇది గవర్నమెంట్ వాళ్ళ సొంత బిడ్డలమే కదా మనందరం కూడా.
అవును. అందరం. అవును మేడం.
బిడ్డల్ని రక్షించాల్సింది పరిపాలకులు ఒక బాధ్యత.
హ్మ్. అవును మేడం.
కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు చూసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. ఆ స్పాస్ మీద చెకింగ్స్ అనేవి పెడుతూ ఉండాలి.
Okay madam. Okay madam.
Action తీసుకోవాలి.
Okay madam. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you madam. Thank you.